వినాయక మంగళహారతి వినాయక చవితి ప్రత్యేకం. శ్రీ శంభుతనయునకు సిద్ధి గణనాథునకు వాసిగల దేవతా వంద్యునకును ఆ సరస విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమ లోక పూజ్యునకును జయమంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం నిత్య శుభమంగళం. నేరేడు మారేడు నెలవంక మామిడి దూర్వార చెంగల్వ ఉత్తరేను వేరు వేరుగా తెచ్చి వేడ్కతో పూజింతు పర్వమున దేవగణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. సుచిరముగ భాద్రపద శుద్ధ చవితియందు పొసగ సజ్జనులచే పూజగొల్తూ శశి చూడరాదన్న చేకొంటినొక వ్రతము పర్వమున దేవగణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు మాకు బుద్ధినిచ్చు గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు బంపు కమ్మని నెయ్యయ్య కడుముద్ద పప్పయ్య బొజ విరుగగ దినుచు పొరలుచును. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పల్లెములోన వేయి వేల ముత్యాలు కొండలుగా నీలములు కలియబోసి మెండుగను హారములు మెడ నిండా వేసుకొని దండిగా నీకిత్తు ధవలారతి. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. పువ్వులను నినుగొల్తు పుష్పాల నినుగొల్తు గంధాన నినుగొల్తు కస్తూరిని ఎప్పుడును నినుగొల్తు ఏకచిత్తమ్మున పర్వమున దేవగణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఏకదంతంబును ఎల్ల గజవదనంబు బాగైన తొండంబు వలపు కడుపు జోకైన మూషికము పరకనెక్కాడుచు భవ్యుడగు దేవగణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. పువ్వులను నిన్నుగొల్తు పుష్పాల నిన్నుగొల్తు గంధాన నిన్నుగొల్తు కస్తూరిని ఎప్పుడును నినుగొల్తు ఏకచిత్తంబున పర్వమున దేవగణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. మంగళం మంగళం మార్తాండ తేజునకు మంగళం సర్వజ్ఞ వందితునకు మంగళం ముల్లోక మహిత సంచారునకు మంగళం దేవా గణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. సిద్ధి విఘ్నేశ్వర ప్రసిద్ధిగా పూజింతు అనరంగ నిరువది యొక్క పత్రి దానిమ్మ మరువమ్ము దర్భ విష్ణుక్రాంత యుమ్మెత్త దుర్వారయుత్తరేని కలువలు మారేడు గన్నేరు జిల్లేడు దేవకాంచనరేగు దేవదారు జాజిబలు రక్కసి జిమ్మిదాసాన పువ్వు గరికమాచి పత్రి మంచి మొలక జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. అగరు గంధాక్షత ధూపదీప నైవేద్య తాంబూల పుష్పాపహారములను భాద్రపద శుద్ధ చవితిని కుడుములు నాన్బ్రాలు ఉండ్రాళ్ళు పప్పు పాయసము జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. బంగారు చెంబుతో గంగోదకము తెచ్చి సంగతిగా శిశువునకు జలకమార్చి మల్లె పువ్వులు తెచ్చి మురహరిని పూజింతు రంగైన నా ప్రాణలింగమునకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. పట్టు చీరలు మంచి పాడి పంటలు గల్గి ఘనముగా కనకములు కరులు హరులు ఇష్ట సంపదలిచ్చి ఏలిన స్వామికి పట్టభద్రుని దేవ గణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ముక్కంటి తనయుడని ముదముతో నేనును చక్కనైన వస్తు సమితి గూర్చి నిక్కముగ మనమును నీయందెనే నిల్పి ఎక్కువగా పూజ లాలింపజేతు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. మల్లెలా మొల్లలా మంచి సంపెంగలా చల్లనైన కంద సారములను ఉల్లమలరగ మంచి ఉత్తమపు పూజలు కొల్లలు గణేజేతు కోరి విఘ్నేశ జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. దేవాధిదేవునకు దేవతారాధ్యునకు దేవేంద్ర వంద్యునకు దేవునకును దేవతలు మిముగొలుచు తెలిసి పూజింతురు భవ్యుడగు దేవ గణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
చెంగల్వ చామంతి చెలరేగి గన్నేరు తామరలు తంగేడు తరచుగాను. పుష్పజాతులు తెచ్చి పూజింతు నేనిప్పుడు బహుబుద్ధ గణపతికి బాగుగాను. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. మారేడు మామిడి మాది ఫలంబులు ఖర్జూర పనసలును కదలికములు. నేరేడు నెలవంది టెంకాయ తేనెయు చాలగా నిచ్చెదరు చనువుతోడ. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఓ బొజ్జ గణపతి ఓర్పుతో రక్షించి కాచినన్నేలు మీ కరుణతోను. మా పాల గలవని మహిమీద నెల్లప్పుడు కొనియాడు చుందును కోర్కెదీరా. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.